Hi friends, welcome to my YouTube channel. Social studies సంబంధించి అతి ముఖ్యమైన బిట్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్న అన్ని పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన బిట్స్. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మా App Link ఉంది. దాని ద్వారా మీరు పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్సులు కానీ టెస్ట్ సిరీస్లు కానీ అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్, కోయలు వ్యవసాయానికి సంబంధించిన సరైనది. ఆప్షన్ వన్, కోయలు పోడు అనే ప్రత్యేక పద్ధతిలో పంటలు సాగు చేస్తారు. ఆప్షన్ టూ, కొండలలో వ్యవసాయం చేసే ప్రత్యేక విధానం ఇది. దీనిని జూమ్ సాగు అని అంటారు. ఆప్షన్ త్రీ, ఒకసారి సాగు చేసిన భూమికి సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వస్తారు. ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. కోయలు వ్యవసాయానికి సంబంధించినటువంటి సరైనది. Option fourth option right answer, పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైనది. ఆప్షన్ వన్, కొండలలో నవంబర్లో వానలు ఆగిపోతాయి. ఆప్షన్ టూ, వానలు పడే సమయానికి నేల బూడిదతో కప్పి ఉంటుంది. ఆప్షన్ త్రీ, జూన్లో వానలు పడినప్పుడు కట్టెలతో పొడిచి విత్తులు విత్తుతారు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. క్రింది వానిలో సరైనది ఏది? ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్, పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, మహాజనపదాలను గురించి తెలుసుకొనుటకు ప్రధాన ఆధారం ఏది? స్టేట్మెంట్ ఏ పురావస్తు ఆధారాలు, స్టేట్మెంట్ బి విదేశీ దండయాత్రలు, స్టేట్మెంట్ సి ఆ కాలంలో వ్రాయబడిన పుస్తకాలు. Answer second option right answer, పురావస్తు ఆధారాలు మరియు ఆ కాలంలో రాయబడిన పుస్తకాల ద్వారా మహాజనపదాల గురించి మనకి తెలుసుకున్నకు ప్రధాన ఆధారాలుగా ఉపయోగపడుతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజనులకు సంబంధించి ఈ క్రింది ప్రకటనలో సరైనది ఏది? స్టేట్మెంట్ ఏ తెగలోని సభ్యులందరూ ఒక్కొక్కరు బంధువులుగా తలుస్తారు. స్టేట్మెంట్ బి సహజ వనరులైన అడవి, భూమి, నీరు మరియు పశు సంపద వంటి వంటి వాటిని ఆ తెగకు ఉమ్మడి ఆస్తిగా భావిస్తారు. స్టేట్మెంట్ సి పురుషులకు నిర్ణయాధికారం ఎక్కువగా ఉండడం సామాన్యంగా మనకి కనిపిస్తుంది. స్టేట్మెంట్ డి ధనిక పేద తారతమ్యాలు వీళ్ళలో కనపడవు.
Correct answer fourth option, పైవన్నీ కూడా సరైన ప్రకటనలే. నెక్స్ట్ క్వశ్చన్, వజ్జీ గణరాజ్యంకు సంబంధించి సరైన ప్రకటన కానిది ఏది? సరైన ప్రకటన కానిది. ఆప్షన్ వన్, మగధ రాజ్యానికి ఉత్తరంగా ఉన్నది. ఆప్షన్ టూ, రాజ్యంలో ఒకే పరిపాలకుడు కాక పరిపాలకుల బృందం ఉండేది. ఆప్షన్ త్రీ, మహిళలకు, బానిసలకు, సేవకులకు సమావేశంలో పాల్గొనే అవకాశం ఉండేది. ఆప్షన్ ఫోర్, బుద్ధుడు, మహావీరుడు గణాలకు చెందినవాడు. వజ్జి గణరాజ్యంకు సంబంధించి సరి సరైన ప్రకటన కానిది థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. మహిళలకు, బానిసలకు, సేవకులకు సమావేశంలో పాల్గొనే అవకాశం ఉండేది. ఇది సరైన ప్రకటన కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ప్రకటనలో సరైనది ఏది? ప్రకటన ఏ, మహాజనపదాలు పదిహేను వందల సంవత్సరాల పాటు అవి మనగలిగాయి. ప్రకటన టూ ప్రకటన బి, గుప్త రాజులు గణరాజ్యాలను జయించారు. ఈ క్రింది ప్రకటనలో సరైనది ఏది? First option right answer. A మరియు బి రెండు కూడా సరైనవే, సత్యము. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర శాతవాహనుల సామ్రాజ్య విస్తరణకు సంబంధించి సరైనది ఏది? ఆప్షన్ వన్, నర్మదా నది నుంచి తపతి నది వరకు ఉండేది. ఆప్షన్ టూ, తపతి నది నుండి గోదావరి డెల్టా వరకు విస్తరించి ఉండేది. ఆప్షన్ త్రీ, నర్మదా నది నుండి కృష్ణా గోదావరి డెల్టా వరకు సామ్రాజ్య విస్తరణ ఉండేది. ఆప్షన్ ఫోర్, నర్మదా నది నుండి గంగా డెల్టా వరకు సామ్రాజ్య విస్తరణ ఉండేది. Correct answer third option right answer. Narmada నది నుండి కృష్ణా గోదావరి డెల్టా వరకు సామ్రాజ్య విస్తరణ ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల రాజధాని ఏది? Option one Amaravati, option two Dhanyakatakam, option three Vijayapuri, option four Nagarjuna Konda. Answer second option right answer, Dhanyakatakam. Next question, కోటి లింగాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. స్టేట్మెంట్ ఏ, తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో గోదావరి పెదవాగు కలిసే చోట శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఎగువన ఉంది. స్టేట్మెంట్ బి, ఇది ప్రాచీన భారతదేశంలోని పదహారు మహాజనపదాల్లో ఒకటైన అస్మక జనపదానికి రాజధాని నగరంగా ఉండేది. స్టేట్మెంట్ సి, శాతవాహనుల వంశస్థులకు కోటి లింగాల కోటి లింగాల తొలి రాజధానిగా ఉండేది.
స్టేట్మెంట్ డి ఇటుకలతో నిర్మించిన గుండ్రని బావి బయల్పడింది. కోటిలింగాలకు సంబంధించి సరైన దాన్ని గుర్తించండి. Answer fourth option right answer A B C D, పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకుల రాజధాని ఏది? Option one Amaravati, option two Vijayapuri, option three Kondaveedu, option four Chandavolu. Correct answer second option right answer, ఇక్ష్వాకుల రాజధాని విజయపురి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ పొందడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో మా App Link ఉంది, దాన్ని ఇన్స్టాల్ చేయడం ద్వారా మీరు మరిన్ని టెస్ట్ సిరీస్ని మీరు ఉచితంగా పొందగలుగుతారు. Thanks for watching this video.